చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు జెడ్పీటీసీ నాగం కుమార్ మంగళవారం రోజున భూమి పూజ చేశారు. ₹1,00,000 జెడ్పీ నిధులతో 5వ వార్డులో ఏర్పాటు చేయనున్న హైమాస్ లైటుకు భూమి పూజతో పాటు మరికొన్ని పనులకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ నాగం కుమార్ మాట్లాడుతూ చందుర్తి మండలంలో అన్ని గ్రామాలను సమదృష్టితో అభివృద్ధి చేస్తామన్నారు. vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ సహకారంతో మరిన్ని నిధులు వెచ్చించి అభివృద్ధిలో ముందుంటామన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు చింతపండు రామస్వామి, ఎంపీటీసీ మేకల గణేష్, నాయకులు గొట్టె ప్రభాకర్, జలపతి, ధర్మపురి శ్రీనివాస్, సంతపురు బాలు, నాథా నవీన్ రాజు, మల్లయ్య, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
పోడా వెనక వెనక.
హైమాస్ లైట్తోని ఒక 5 భూమి పూజలు జరిగినాయి. మరి ఇవన్నిటి విషయంలో దీనికి బాగా చొరవ తీసుకుని చేసినటువంటి ఆది సీనన్న గారికి, ఆయన ప్రభుత్వ ఎమ్మెల్యే మనకు చూసి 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 30 సంవత్సరాలకు మన కళ నెరవేరింది కాబట్టి మన అందరిది మన కాన్స్టిట్యూషన్ ప్రజల నుంచి అందరి కోరికలు నెరవేరినాయి కాబట్టి సీనన్నకు కృతజ్ఞతలు ఫస్ట్ చెప్తున్నాను. మరి జోగాపూర్ గ్రామానికి ఈ నిధులు ఈ ఫస్ట్ విడతలనే పెట్టాలని ఎలక్షన్లో చెప్పడం జరిగింది. సీనన్న నోట చెప్పకముందే నేనే ఇక్కడ వీళ్ళందరికీ కాపు సంఘానికి కానీ ముదిరాజ్ సంఘానికి కానీ ఆ ప్రతి సంఘాలకు అప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడే SC Mala, SC Madiga, SC Padmashali 3 సంఘాలకు యువతి భవనాలు కానీ కాలేజీలు కానీ గుళ్ళు కానీ బళ్ళు కానీ సీనన్న ఇన్ఛార్జిగా గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సీనన్న ఇన్ఛార్జిగా ఉండి అప్పుడు అవన్నీ చేసిందంటే మళ్ళీ అప్పటి నుండి తర్వాత ఒక సంఘం కూడా లేదు. మళ్ళీ ఇప్పుడే మళ్ళీ మన కోరికలు నెరవేరినాయి.
ఈరోజు మరి ప్రజాప్రభుత్వం కొలువుదీరిన అతి తక్కువ కాలంలోనే గౌరవ vemulawada శాసనసభ్యులు ఎన్నికైన అనతి కాలంలోనే మరి జోగాపూర్ గ్రామం నుండి గౌరవ పెద్దలందరం కూడా జడ్పీటీసీ గారు కావచ్చు, ఎంపీటీసీగా నేను కావచ్చు, కుల సంఘ నాయకులు కావచ్చు, మాజీ సర్పంచ్ గారు, అందరు నాయకులు పోయి అడగడమే వెంటనే మరి మొదటి విడతలోనే భాగంగా నిధులు మంజూరు చేసి మరి గత ప్రభుత్వ మాదిరి హయాంలో కాకుండా కాగితాలకే పరిమితం కాకుండా మరి వాళ్ళు ప్రొసీడింగ్ల పేరిట కాలయాపన చేసి కులాల సంఘాల నుంచి ఓట్లు దండుకొని మరి వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదు. మరి దాన్ని కూడా ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా గమనించాలి. మనది ప్రొసీడింగ్ల ప్రభుత్వం కాదు, ప్రజా ప్రభుత్వం, ప్రజలకు చేరువయ్యే ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం. కాబట్టి మన దగ్గర ప్రొసీడింగ్లు రాకుండా భూమి పూజ ఈరోజు కొబ్బరికాయ కొట్టినామంటే ఖచ్చితంగా ఖచ్చితంగా అనుకున్న పని చేసి తీరుతాం. ఇందుకు ఈరోజు మా గ్రామ ప్రజలందరి తరపు నుంచి, ప్రజాప్రతినిధుల నుంచి కూడా గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి పేరు పేరున జోగాపూర్ గ్రామం తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇది విడతల వారి అభివృద్ధి కార్యక్రమమే. ఖచ్చితంగా ఈ అభివృద్ధిలో మేము కూడా జడ్పీటీసీ గారు కావచ్చు, మాకు కావచ్చు, ఇంకో 4 ఏళ్ల కాలం ఉంది. ఈ కాలంలో కూడా మిగతా అభివృద్ధి కార్యక్రమాలు కూడా కొనసాగించేందుకు మాకు అవకాశం కల్పించాలని కూడా ఈ సందర్భంగా విప్ గారిని కోరుతూ, ప్రజలందరూ కూడా రానున్న ఎంపీ ఎన్నికల్లో కూడా మనందరం కూడా కలిసి కట్టుగా, కలిపి జట్టుగా అందరం కూడా పార్టీకి పట్టుగా ఉండి మనం సీనన్న వెంట నడిచి మరి మన ఎంపీ గెలుపులో కూడా కీలక భాగస్వామ్యం పోషించడంలో జోగాపూర్ కూడా ముందుంటే, ఇంకా నాకు తెలిసి గౌరవ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కూడా ఉన్నారు. ఎక్కడ కూడా అన్ని గ్రామాలకు 5 5 ఉన్నా మనకు 8 గ్రామాలు, ఎందుకంటే మనం ఒక జడ్పీటీసీ గారిని ఇక్కడ నుంచి గెలిపించుకున్నాం కాబట్టి మనను సీనన్న గుర్తించిండు. కాబట్టి రేపు రానున్న ఎంపీ ఎలక్షన్లో కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మరి సీనన్న క్యాంతిని ఇంకా ముందుకు ఈరోజు ప్రభుత్వ విప్ మనం ఇంకా ముందుకు పోవాలి. మనందరం కూడా ఉన్న స్థాయిలో ఉండాలంటే మన జోగాపూర్ నుంచి కూడా మంచి మెజార్టీ ఇవ్వాలని ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఈ 5 సంవత్సరాలు కావచ్చు, రానున్న దేవుడు ఆశీర్వదిస్తే మళ్ళీ 10 సంవత్సరాలు కావచ్చు, ఈ అభివృద్ధి కార్యక్రమాలు జోగాపూర్కి ఇలాగే కొనసాగాలని అందరి బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు.